అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చి 13వ తేదీన గురువారం రోజున సాయంత్రం 5 తర్వాత ఈ ధనుసు రాశి వారికి జరగబోయేది ఇదే. మీరు అవునన్నా కాదన్నా 100% జరిగేది ఇదే. ఇక వివరాలకు వెళ్తే కనుక ధనుసు రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఏ విధంగా ఉండబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, పూర్తిగా వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలోనే 9వ రాశి. మూల నక్షత్రం 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పదంలోనే జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి వచ్చేసి బృహస్పతి. ఇక ఈ ధనుసు రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ ధనుసు రాశి వారికి దైవభక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనం నుంచి కష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కొంటూ వచ్చారు. సమస్యల నుండి పెరిగారు చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారు బరువు బాధ్యతలు తెలిసిన వారిగా ఉంటారు. ఈ రాశి వారికి ఏ పని అప్పగించినా కూడా దానిని విజయవంతంగా పూర్తి చేస్తారు. వీరికి నమ్మకం, ధైర్యం పెట్టుబడిగా అని చెప్పుకోవాలి. ఈ రాశి వారు చేయలేని ఏ పని కూడా లేదు. అలాగే రాశివారి అంతటి స్వామర్థులని చెప్పుకోవాలి. ఇక పాత స్నేహితులను, పాత బంధువులను ఎప్పటికీ కూడా చులకనగా చూడడం కానీ అసలు చేయరు. ధనుసు రాశి వారు చాలా చాకచక్యంగా, తెలివిగా, నేర్పరితనంతో సమస్యలలోని పరిష్కారాలను చూపుకుంటారు. అలాగే ఈ రాశి వారు ఎదుటివారి మనస్తత్వాన్ని ఇట్టే అర్థం చేసుకోగలుగుతారు. ఎవరు ఏం మాట్లాడుతున్నారో అందులో మంచి చెడులు, ఎంత కష్టం సుఖం, ఎంత నిజం ఎంత అబద్ధం అని ఈజీగా గ్రహించగలుగుతారు. ఈ ధనుసు రాశి వారి యొక్క గుణగణాలు కనుక మనం చూసినట్లయితే కనుక ఈ రాశి వారు చాలా సున్నితమైన వ్యక్తిత్వాన్ని కలిగిన వారు. ఒక్కొక్కసారి గంభీరత్వం ప్రదర్శిస్తూ ఉంటారు. వీరి కోపంలోనే కొన్నిసార్లు తులనాడే మాటలు మాట్లాడుతూ, కానీ వీరి యొక్క మనసు తత్పరత చాలా నొచ్చుకుంటుంది. అటువంటి మాటలు అనకుండా ఉండవలసి అని బాధపడుతూ ఉంటారు. అలాగే రాశివారు ఎదుటివారు ఏవైనా అంటే కూడా నొచ్చుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోతే కనుక కొంతపాటి ఒత్తిడి అనేది వెంటనే కలుగుతుంది. ప్రతి ఒక్క పనిలో కూడా విజయాన్ని అయితే వీరు తప్పకుండా సాధిస్తారు. వీరికి పట్టుదల అనేది చాలా అధికంగా ఉండడం వలన వీరు ఏ పని చేసినా కూడా అది పట్టుదలతో విజయాన్ని అయితే వీరు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. అంతటి గొప్ప వ్యక్తిత్వాన్ని అయితే ధనుసు రాశి వారికి అయితే ఉందని చెప్పుకోవాలి.
ఇక రాశి వారి యొక్క ఆరోగ్యం విషయాన్ని కనుక మనం గమనించుకున్నట్లయితే రాశి వారికి యొక్క ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. అలాగే వాతావరణ పరిస్థితుల కారణంగా వీరికి చిన్నపాటి ఇబ్బందులను ఎదుర్కొంటారు. తలనొప్పి, జలుబు ఇలాంటి సాధారణ సమస్యలతో కొంత వాతావరణం వల్ల కలిగే మార్పులు వీలైతే కొన్నిసార్లు ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ వీరు మాత్రం పనిలో ఎక్కువగా అనారోగ్యం బారిన అశ్రద్ధ అనేది చేయడాన్ని ఇష్టపడరని చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి ముఖ్యంగా వీరి అడిగినప్పుడల్లా ద్వారా సహాయం అయితే పొందుతారు. ఇంకా కొంతమందికి అయితే వ్యక్తులు వీరి యొక్క సహాయాన్ని మర్చిపోయి వీరికి కృతజ్ఞతగా ఉండకుండా వీరి వెనకాలే వీరి నిందల పాటు చేయడానికి, వీరి మీద అబద్ధపు మాటలను మాట్లాడడానికి వీరు చేస్తూ ఉంటారంటే వీరు ఎంత సహాయం చేసినా కానీ కొంతమందికి వీరిని అయితే వెన్నుపోటు పొడవాలని చూస్తూ ఉంటారు. లేనిపోని నిందలు వేస్తుంటారు. వీరికి ధనుసు రాశి వారికి అయితే సమాజంలో మంచి గుర్తింపు రావాలని వీరు చూస్తుంటారు. అలాగే వీరి శత్రువులను అయితే అసలు సమాజంలో చెడ్డ పేరు రావాలని అయితే వీరు ఎప్పుడు కూడా వీరి వెనకాలే ఉంటూ గోతులు తీస్తూ ఉంటారు. కనుక ఈ ధనుసు రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. కనుక ఒక సంఘటన ద్వారా ఈరోజు మీరు ఉదయం 11 గంటల తర్వాత వీరికి తెలియబోతుంది. ఈ కారణంగా వీరైతే కొంతవరకు అయితే మనశ్శాంతి ఖరాబ్ అవుతుంది. చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే నా గురించి వీరక ఈ విధంగా అనుకుంటున్నారా అని వీరైతే కొంత అయితే ఈ సమయంలోనే ఒత్తిడికి గురి అవుతారు. అంటే ఈ సమయంలోనే మీకు వారి ప్రవర్తన ఎలా ఉంటుంది, వారు మిమ్మల్ని ఎలా వెన్నుపోటు పొడుస్తారు, మీ యొక్క శత్రుత్వం అనేది ఈ సమయంలోనైతే బయటపడుతుంది. అప్పుడే మీరు వారిని గుర్తించగలుగుతారు. వారి మీ శత్రువుల మిత్రువుల మీ యొక్క స్థాయిని దిగదార్చాలని ఎవరైనా చూస్తున్నారో ఈ సమయంలో అయితే ధనుసు రాశి వారు వారిని ఖచ్చితంగా గుర్తిస్తారు. ఇక అటువంటి వారి వీరిని గురించి అలా అనుకోవడం వీరికైతే చాలా బాధను కలిగిస్తుంది. నన్ను గురించి ఇలా అనుకుంటున్నారా అని చెప్పి వీళ్ళు అయితే బాధపడుతుంటారు. చాలా చాలా అంటే బాధపడుతుంటారు. ఈ సంఘటన ఎవరికైతే కనుక సాయంత్రం 5 తర్వాత జరగబోతుందని చెప్పుకోవాలి. ఇక అటువంటి చర్చ అయితే ఒకటే, ఈ కుటుంబంలో కానీ, స్నేహితుల మధ్య కానీ, ఇరుగు పొరుగుల మధ్య కానీ వీరికైతే అటువంటి సంఘటన అనేది ఒక చర్చ అయితే దారితీస్తుంది. దానిలో మాటలో మాట వీరి గురించి అయితే అనుకుంటూ అన్న మాటలు బయటకి వస్తాయి. దాని ద్వారా వీరు బాధపడి చాలా ఒత్తిడికి గురి అవుతారు. ఇక మిమ్మల్ని ఈరోజు బాధిస్తుందని చెప్పుకోవాలి. ఈ రాశి వారు కనుక చూసుకున్నట్లయితే కనుక మిగిలిన అంశాలలోనూ అనుకూలమైన ఫలితాలు అయితే పొందుకుంటారు. ప్రతి ఒక్కటి కూడా విజయాన్ని సాధించే దిశగా అడుగులను వేయబోతున్నారని చెప్పుకోవచ్చు.
ఇకపోతే ఈ ధనుసు రాశి వారు పట్టుదలతో ఏదైనా సాధించాలి అనేటువంటి పట్టుదలతో ముందుకైతే సాగిపోతారు. తప్పకుండా విజయం వీరిదే అని చెప్పుకోవచ్చు. విజయవంతమైనటువంటి జీవితాన్ని అయితే మీరు గడుపుతారు. అంటే శ్రమకు తగిన ఫలితం అయితే మీకు లభిస్తుంది. క్షమాపణ గుణం మీకు వీరిలో చాలా అధికంగా ఉంటుంది. వీరిని ఎవరైనా ఏదైనా అన్నా, వీరు ఎవరైనా ఏదైనా గొడవ పడినా సరే మళ్ళీ వారు వీరితో ప్రేమగా మాట్లాడితే ఇట్టే కరిగిపోతూ ఉంటారు. బాగా పాత కక్షలను మనసులో పెట్టుకోరు. అలాగే మొండితనం ఉన్నప్పటికీ వీరి దగ్గరికి వచ్చినటువంటి వారి దగ్గర మాత్రం ఏ మొండితనం కూడా చూపించరు. వీరి ఎంత మొండి ప్రవర్తించినా వారితో వీరితో మాట్లాడినంత వరకు మాత్రమే ప్రవర్తిస్తారు. ఎదుటివారు వీరితో మాట్లాడితే ఎంత పెద్ద గొడవ చేసినా కూడా పెద్దగా హాని చేసినా వీరికి ఇట్టే కరిగిపోయే అలవాటైతే వీరిలో ఉంటుంది. కనుక ఈ ధనుసు రాశి వారికి రాశి అధిపతి గురువు బృహస్పతి గనక గురుబలం వీరికి అధికంగా ఉంటుంది. దాని ద్వారా కొద్దిగా కష్టపడి ఎక్కువగా ఫలితం అనేది వస్తుంది. అలాగే కష్టం కొంచెం ఉన్నా సరే ప్రతిఫలం మాత్రం అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. అంతకు మించి ఉన్నటువంటి ప్రతిఫలం కూడా ఉంటుంది. ఇక ఈ యొక్క ధనుసు రాశి వారికి అయితే ఈ సమయంలో అంటే ఉదయం 11 గంటల తర్వాత అయితే మీ యొక్క శత్రువులు అనేది మీట బయటకు వస్తారు. అంటే మీ గురించి చెడుగా మాట్లాడే వారైతే ఈ సమయంలో ఖచ్చితంగా గుర్తించబోతున్నారు. కనుక మీరు ఎంత దూరంగా ఉంటే వారితో అంత మంచిది. మీ యొక్క అంటే ఏమైనా పర్సనల్ విషయాలు ఉన్నా సరే వారికి ఎప్పటికి కూడా చెప్పుకోవద్దు. అలాగే మీరు ఏదైనా నూతనంగా ప్రారంభించాలనుకున్నా కూడా వారితో అస్సలు చెప్పకండి. ఎందుకంటే నాశనాన్ని కోరుకున్న వారికి ఎప్పుడు కూడా అలాంటివి చెప్పకూడదు. ఇక ఈ ధనుసు రాశి వారు కష్టజీవులని చెప్పుకోవచ్చు. కనుక అధికంగా కష్టపడి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు మోయడం వల్ల వీరికి కష్టం విలువ చాలా తెలుసు. ఇక ధనుసు రాశి వారికి మార్చి 13వ తేదీన గురువారం రోజున సాయంత్రం 5 గంటల తర్వాత వీరికి 100% మాత్రం వీరి యొక్క శత్రువులు ఎవరో తెలిసిపోతుంది. కాబట్టి ఇల్లు, ఆస్తి వంటి నిర్ణయాలు జరిపించేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆర్థిక పరిస్థితి లాభదాయకంగా ఉందండి. మరియు ఈరోజు మానసికంగాను శారీరకంగాను దృఢంగా ఉండడం జరుగుతుంది. మొత్తం వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. అందరి సహాయ సహకారాలు లభిస్తాయి. మాతృవర్గం నుండి మంచి సమాచారం మీకు ఆనందం కలిగిస్తుంది. ప్రత్యర్థుల విజయం ఖచ్చితంగా సాధించగలుగుతారు. ఈరోజు రాశివారు మహావిష్ణు ఆలయం దర్శనం చేసుకోవడం వలన విష్ణుమూర్తిని పూజించి మరి పేదలకు అన్నదానం చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ఈరోజు విజయం వరిస్తుంది. మరియు నెగిటివ్ ఎనర్జీని తొలగించబడుతుంది. ప్రియమైన వారి హృదయాన్ని గెలవాలనుకునే మీ కోరిక కూడా నెరవేరుతుంది. ప్రేమ జీవితంలో సంతోషం పెరుగుతుంది. పని చేసే దగ్గర కూడా మీ సహ ఉద్యోగుల నుండి మీకు సహాయము పొందుతారు. ధన్యవాదాలు.